Hello friends, welcome back to our channel. దేశంలో ఎప్పుడూ స్పోర్టీ, మస్కులర్, బలమైన ఎస్యూవీ కోసం ఉన్న ప్రేమే మహీంద్రా స్కార్పియోకు ఈ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చింది. ఇప్పుడు 2025లో మహీంద్రా కంపెనీ తన లెజెండరీ మోడల్ అయిన స్కార్పియో క్లాసిక్ కొత్త రూపాన్ని ఇచ్చింది. స్కార్పియో క్లాసిక్ ఎస్ వేరియంట్ 2025 model మార్కెట్లోకి అడుగుపెట్టింది. ఇది పాత తరం స్కార్పియో స్టైల్ను కాపాడుకుంటూనే కొత్త టెక్నాలజీ, మైలేజ్, డిజైన్ మెరుగుదలతో మరియు వెంటనే దాని బలమైన బాడీ, గ్రిల్ డిజైన్ మరియు నూతనమైన హెడ్ ల్యాంప్ డిజైన్ మన దృష్టిని ఆకర్షిస్తాయి. కారుకు ముందు భాగంలో మహీంద్రా కొత్త లోగోను ఉంచారు. ఈ లోగో స్కార్పియో ముద్రకు కొత్త స్థాయిని ఇస్తోంది. బోనెట్ మీద వంగిన ఆకారంలో గల రేఖలు, బలమైన ఫెండర్లు మరియు బుల్కీ బంపర్లు ఈ ఎస్యూవీకి రఫ్ అండ్ టఫ్ లుక్ను అందిస్తూ ఉన్నాయి. ఇంటీరియర్ విషయానికి వస్తే స్కార్పియో క్లాసిక్ ఎస్లో సాదా కన్సోల్, మంచి స్థాయి ప్లాస్టిక్ క్వాలిటీ మరియు సౌకర్యవంతమైన సీట్లు ఉన్నప్పటికీ ఈ వేరియంట్ ఒక ఎంట్రీ లెవెల్ మోడల్ కావడంతో అధునాతన ఫీచర్లు కొద్దిగా తక్కువగా ఉన్నాయి. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ లేకపోవడం, పవర్ విండోస్ పరిమితంగా ఉండటం లాంటి చిన్న చిన్న తగ్గింపులు ఉన్నాయి. అయితే డ్రైవింగ్ కంఫర్ట్, కూలింగ్ పవర్ మరియు స్పేస్ విషయాల్లో మాత్రం స్కార్పియో ఎప్పటిలాగే క్లాస్ చూపిస్తోంది. ఉండటంతో ఇది పెద్ద కుటుంబాలకు అనువుగా ఉంటుంది. ఇంజన్ శక్తి విషయానికి వస్తే 2.2 లీటర్ల డీజిల్ ఇంజన్ ఈ మోడల్కు హృదయం వంటిది. ఇది సుమారు 130 BHP పవర్ను ఉత్పత్తి చేస్తోంది. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఈ వాహనం ఫోర్ వీలర్ వాహనాల్లో మంచి ఆఫ్ రోడ్ అనుభూతిని అందించగలదు. ఈ వేరియంట్లో 4WD లేకపోయినా deep body cutting, high ground clearance కారణంగా రఫ్ రోడ్ల మీద కూడా స్కార్పియో ధైర్యంగా నడుస్తోంది. ఈ కారుకు ఇవ్వబడిన ధర దాదాపు 13.5 లక్షల నుంచి మొదలవుతోంది. ఇది ఒక బేసిక్ వేరియంట్ అయినప్పటికీ స్కార్పియో ఫ్యాన్స్ ఇది ఒక అద్భుతమైన ఆప్షన్. మునుపటి మోడల్స్తో పోలిస్తే బాడీ స్ట్రక్చర్ మరింత స్టెబుల్గా తయారు చేయబడింది. బ్రేకింగ్ సిస్టమ్ కూడా మెరుగుపడింది. మహీంద్రా కంపెనీ ట్రాక్ రికార్డ్ ప్రకారం Scorpio Classic S 2025 model రాబోయే రోజుల్లో మార్కెట్లో మంచి డిమాండ్ సృష్టించగలదని నమ్మకం ఉంది. మరియు టఫ్నెస్ను కలిపేవారు స్కార్పియోను ఎప్పుడు కోరుతారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, హిల్ స్టేషన్స్లో, పొలాల మధ్య నడిచే మార్గాలలో స్కార్పియో తన పని చూపిస్తుంది. దీనికి మైలేజ్ సగటున 15 కిలోమీటర్ల వరకు లభించే అవకాశాలున్నాయి. ఇది ఒక ఎస్యూవీకి మంచి గణనీయమైన ఫిగర్. మొత్తం మీద మహీంద్రా Scorpio Classic S 2025 model ఒక పాత తరం గుర్తు కొత్త తరం శక్తితో తిరిగి వచ్చినట్లు చెప్పొచ్చు. ఇది ఫీచర్లు తక్కువగా ఉన్న బేసిక్ వేరియంట్ అయిన శక్తివంతమైన ఇంజిన్, మస్కులర్ డిజైన్ మరియు బ్రాండ్ వాల్యూ కారణంగా ఇది మార్కెట్లో మళ్ళీ తన స్థానాన్ని నిలబెట్టుకునే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.